ఆరారా కౌగిలి చేయ శ్రీరామ జయ రామ సీతారామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ సీతారామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
పావన రామ పట్టాభిరామ, పావన రామ పట్టాభిరామ, శ్రీరామ శ్రీరామ జయ రామ సీతారామ,
జయ రామ సీతారామ,
పావన నామ పట్టాభిరామ, శ్రీరామ శ్రీరామ జయ రామ సీతారామ,
శ్రీరామ జయ రామ సీతారామ,
మంగళ రామ కారుణ్య రామ, మంగళ రామ కారుణ్య రామ, శ్రీరామ జయ రామ సీతారామ,
శ్రీరామ జయ రామ సీతారామ,
శ్రీరామ జయ రామ సీతారామ.
శ్రీరామ జయ రామ
ఏ రామ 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 రామ, రక్షించుము తండ్రి, రక్షించు.
పరాశక్తి ఓం నమో నమో వేద పరాయణతే నమో నమో పరాశక్తి ఓం నమో నమో పారాయణతే నమో నమో పరాశక్తి ఓం నమో నమో.
నమో నమో పరాశక్తి ఓం నమో నమో.
దేవత ఓంకార రూపిణి నమో నమో శ్రీ పరాదేవత.
ఓంకార రూపిణి నమో నమో పరాశక్తి ఓం నమో నమో.
ఓం క్లీం జూం రాం పట్టు స్వాహ. అఖండ మండలాకారం వ్యాప్తం చేయన చరాచరం.
చిన్న దీన్ని కదిలియకండి.
ఓం క్లీం జూం రాం పట్టు స్వాహ. మొదటి ద్వారము కాడ ధీరుడై ఉన్నాడు ఆంజనేయుడు. ఇక ఆంజనేయుని మందలించుతాను. ఆంజనేయ ఆంజనేయ,
విభీషణ సత్యభాషణ.
రామలక్ష్మణులు ఎత్తుకొని వెళతారని నీ వాలమనగా తోకతో నీ కోట కట్టి ఆ కోటకు ఒక ద్వారము గావించి ఆ మొదటి ద్వారము కాడ ధీరుడవై నీ ఉన్నావు.
అవును, నేనున్నాను.
కానీ ఇప్పటికీ అర్ధరాత్రి వేళ అవుతున్నది. తెల్లవారితే రావణాసురునితోని యుద్ధము,
రామారావణ యుద్ధము.
రామ రావణ యుద్ధము తెల్లవారితే. మరి రామలక్ష్మణులు బంగారు సందుగలో నా కోట లోపల పడుకొని ఉన్నారా లేదా నేను చూసి వస్తాను.
ఓ, కోట లోపలికి వెళ్తావా?
కోట లోపలికి వెళ్ళి రామలక్ష్మణులు చూసి వస్తాను.
ఇదో నా తోకను సడలింపు చేస్తున్నాను, కోటలోనికి వెళ్ళు విభీషణ.
తెల్లవారేదా?
వెళ్ళు.
అకల బ్రహ్మ స్వరూపిణి సకల విష్ణు మోహిని.
సకల బ్రహ్మ స్వరూపిణి అగణిత గుణధీమణి
సకల బ్రహ్మ స్వరూపిణి.
అగణిత గుణధీమణి
సకల బ్రహ్మ స్వరూపిణి.
స్వామి చూసి వచ్చింది హనుమంత స్వాధ్యముగను. చూసి వచ్చింది హనుమంత స్వాధ్యముగను. అక్కడ రామ లక్ష్మణులు హాయిగాను నిద్రించి ఉన్నారు నేర్పుతోను. గంగ స్థానము నకుపోతూ పొంగుగాను. అయ్యా హనుమంత, కోట లోపలికి వెళ్ళి రామలక్ష్మణులు బంగారు సంధిలో హాయిగా నిద్రించి ఉన్నారు, చూసి వచ్చాను.
విభీషణ,
కానీ నేను ఇప్పుడు గంగా స్నానానికి వెళ్ళి తిరిగి వచ్చి వేకోజామున రామలక్ష్మణ దర్శనం చేసుకుంటాను.
సరే తక్షణమే వెళ్ళి గంగా తీరమునకు వెళ్ళి స్నాన సంధ్యాదులు ఆచరించి ఆ భగవంతుడైన రాముని పాద పూజ చేయడానికి సిద్ధోదకమైన జలములు తీసుకున్నారా.
ఇక వెళ్ళువా.
ఇక వెళ్ళు.
హర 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 మహాదేవ శంభో శంకర. హర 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 హర. మాతంగి మాతంగి రామ లక్ష్మణ తెచ్చింది మహిమతోడా. మాతంగి రామ, మాతంగి రామ లక్ష్మణ తెచ్చింది మహిమతోడా. సీతలకల భువన సుతులు చూత తెచ్చి ఖ్యాతిగాను. హర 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 శంభో శంకర. మాతంగి, రాముడు బలవంతుడు అన్నావే, రాముడు దశావతారాలు ఎత్తినాడు అన్నావే, రాముడు ఎంతో మంది రాక్షసులు చంపాడన్నావు. ఇదిగో ఇదిగో చూడు, బంగారు సందుగలో పడుకొని ఉన్నటువంటి రామలక్ష్మణులను బంగారు ప్రతిమల వేసి ఎత్తుకొని వచ్చాను. అదిగో చూడు.
ప్రాణేశ్వర, ఎంత పొరపాటు చేశారు, ఎంత అపరాధం చేశారు. అయ్యో రాములు ఏమి, అయ్యో రాములు ఏమి అపరాధములు చేసే ప్రాణనాద. అయ్యో రాములు ఏమి అపరాధము చేసే ప్రాణనాథ. ప్రాణేశ్వర, ఈ రఘురామచంద్రుడు నీకేం అపరాధం చేశాడు, నీకేం ద్రోహం చేశాడని పట్టుకొచ్చావు? ఎవరో చెప్పిన మాటలు విని ఆ రఘురామచంద్రుడి భగవంతుని పట్టుకొచ్చావు. మన లంక ఉంటుందో పోతుందో.
నా శౌర్యమెరగా నరుడు ఎంతటి వాడే ప్రాణనాయకి. నా శౌర్యమెరగావు.
ప్రాణేశ్వర,
నా శౌర్యమెరగా ఉన్నాడు ఎంతటి వాడే ప్రాణనాయకి. ఆ దశరథ కుమారుల దశ తొలగించారు. హర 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 హర. వాడు ఎత్తడు బలుడు అన్నావు, మహాబలవంతుడు అన్నావు. రాముడెంత, ఆ లక్ష్మణుడెంత, మచ్చు మందులు తల్లి మాయల చేత మచ్చు మందులు తల్లి తీసుకొని వచ్చాడు.
వలదు, మత్తు మందులు దాన్ని తీసుకొచ్చావు, కానీ నీది అపరాధము, తప్పు భగవంతుని తీసుకురావడం వలదు. నాదా నా మాట విను.
నీ మాట వినేవాడిని కాదు. రేపు ఆదివారం అమావాస్య, ఆదివారం అమావాస్య రోజు ఇంకొకడు 5 రోజులైతుంది. నా చెల్లె దోర్దండి, నా చెల్లె దోర్దండికి ఒక కొడుకు పుట్టాడు, నీలకేతుడు. వాడు మేనమామ గండాన పుట్టాడట. నా చెల్లె కొడుకైనటువంటి నీలకేతుణ్ణి, ఈ రామలక్ష్మణులను ముగ్గురిని రేపు ఆదివారం అమావాస్య కాళికాదేవికి బలి ఇస్తా. బలో బలి.
ఇక నీ ఇష్టం ఏమన్నా చేసుకో.
నా శౌర్య మెరుగావు నరుడు ఎంతటి వాడు, నా శౌర్య మెరుగావు, నా శౌర్య మెరుగావు. హర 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 శంభో శంకర.
ఓహో, ఆంజనేయుడు తన తోకతో కోటను కట్టి కోట పైన కూర్చొని రామలక్ష్మణులను తన కోటలో బంధించుకొని అతి జాగ్రత్తగా ఉంచాడు. కానీ గంగానది తీరంలోనికి వెళ్ళి స్నానము చేసి తిరిగి వచ్చి తిని ఆ రామలక్ష్మణులు హాయిగా నిద్రించి ఉన్నారా లేక మేలుకతో ఉన్నారా? ఆంజనేయుని తెలుసుకొని లోనికి వెళ్ళి రామలక్ష్మణులను నా కన్నులారా చూసి వస్తాను. ఆంజనేయ, ఆంజనేయ,
ఎవరది? ఎవరు?
ఎవరని ఎవరు? విభీషణ సత్యభాషణ,
ఆంజనేయ, నన్నెవరంటున్నావా? నేను విభీషణుండను.
ఎందుకు వచ్చావు?
ఎందుక లోన ఉండబడినటువంటి సీతారాములు నిద్రించి ఉన్నారా లేరా, వారిని నా కన్నులతో చూసి వస్తామని గంగానదికి వెళ్ళి స్నానమాచరించి తిరిగి వచ్చి లోనికి వెళ్ళి చూసి వస్తాను.
విభీషణ, ఇంతకు మునుముందే వచ్చి రామలక్ష్మణులు నిద్రించి ఉన్నారా మేల్కాంచి ఉన్నారా చూసి వస్తాను హనుమంతా, కాస్త సెలవివ్వమన్నా వెళ్ళమని ఆజ్ఞ ఇచ్చాను. మరలా వచ్చి చూసి వస్తానంటున్నావు నీ రాక్షస మాయలా? ఇంతకు ముందే కదా నీ వచ్చినది,
లేదు లేదు, ఇంతకు ముందు నేను రాలేదు, నేను రాలేదు విభీషణుడను నేను.
ఇంతకు మునుముందే వచ్చావు. నేను నీకు ఆజ్ఞ ఇచ్చాను, నన్ను అబద్ధికుని చేస్తున్నావు.
లేదు ఆంజనేయ. అవునా? విను పవనసుతుడానా మాట, విను పవనసుతుడానా మాట, ఇప్పుడు వేవేగా ఎరుగాను నోట, ఇప్పుడు వేగా ఎరుగాను నోట, అరదుగా తెలిపి నప్పుడు ఎరుగావా, దూరమందున నేను చేరబోయితి వేగా. వినుపన్న సుతుడానా మాట, నీవు ఎరుగావైతివి ఇప్పుడు నోట. ఆంజనేయ, ఇంతకు మునుముందు నేను రాలేదు. రామచంద్రులను ప్రతినిత్యము గంగానదికి వెళ్ళి స్నానమాచరించి వచ్చిన తర్వాతనే నా కన్నులతో చూసేవాడు. ఇంతకు ముందు రాలే.
నేను ఇంతకు మును ముందు రాలేదు పవనసుతుడా, నా మాట కాస్త ఆలకించమన్నావా?
నా మాట విను.
విభీషణ, ఓయి విభీషణ, పోయి విభీషణ, పోయి విభీషణ, కోటమడరుగా పోయి బప్పుడు, పోయి విభీషణ, మరలకకును ఆ మరలకకును పోయి మాయాలు మళ్ళీ, ఆ మరలకకును పోయి మాయాలు మళ్ళీ, అరుగా ఈ మాటలాడి దివానాతో పోయి విభీషణ, ఇంతకు మునుముందే వచ్చి ఓ పవనసుతుడా, ఓ ఆంజనేయ, నాకు కాస్త కోట లోపలికి సెలవిచ్చినా రామలక్ష్మణులు చూసి వస్తానని వెళ్ళావే కాని మళ్ళీ వచ్చి వెళ్ళలేదంటున్నావు. లంకకు వెళ్ళేమని మాయలు పన్నారా మీ రాక్షసులు? లంకకు వెళ్ళేమని మాయలు చేస్తున్నారా?
నా ఆంజనేయ, అపరాధములు నేను చేయను, వేగ హరికి నేనప్పుడా నవ్వుదును.
అపరాధములు నేను చేయను, శ్రీహరికి
అపరాధమును నేను చేయను, వేగ హరికి నేనప్పుడా నవ్వుదు.
అపరాధములు నేను చేయను,
కపటాయ తలిగాడు ఉపము చేయగనేలా,
ఉపము
కపటాయ తలిగాడు ఉపము చేయగనేలా, అపరాధమును నేను చేయను, వేగ హరికి నేనాప్తుడా నవ్వుదును.
శ్రీహరికి నేనప్పుడాను.
స్వామి ఆంజనేయ, శ్రీరామచంద్రులకు ఆ లక్ష్మణునకు నేను అపరాధము చేసేవాడను కాదు.
ఏమంటివి? శ్రీహరికి ఆప్తమిత్రుడని
శ్రీహరికి నేను ఆప్తుడను అంటే ఒక బంధువుతో ఒక కుమారునితో సమానమైనటువంటి నేను ఆ రామచంద్రునికి అపరాధము నేనేలా చేస్తాను స్వామి?
భక్తులకందరికంటే అగ్రగణ్యుడిగా నిన్నెంచుకున్నాడు రామచంద్రుడు. భక్తులందరిలో, రాముడి భక్తులందరిలోనా విభీషణుడు పెద్ద భక్తుడు.
అవును
అలాంటి భక్తుడను నేను శ్రీరాములకు అపరాధము చేస్తానా స్వామి అన్నావు.
చేస్తానా స్వామి?
తప్పులు బలికి తివిపుడు తనుజా మెప్పుగా పోయి తీవపుడు, తప్పులు బలికి తనుజా మెప్పుగా పోయి తీవపుడు, తప్పులు బలికి తీవిపుడు. తప్పదు ప్రాణహాని తరగా ధనులకెల్లా ఇప్పుడే కూడా రయిదాము లోపాల, ఇప్పుడే కూడా రయిదాము. రే విభీషణ సత్యభాషణ, తప్పులు బలికి తీవిపుడు, తప్పుగా పోయి తీవపుడు, తప్పులు పలికి తీవిపుడు. తప్పదు ప్రాణహాని, తప్పదు ప్రాణహాని తరగా ధనుజులకెల్లా చూడరయుధము లోపాల ఈ రాము. ఏ విభీషణ సత్యభాషణ, తప్పులు పలుకుతున్నావు, తప్పులు పలుకుతున్నావు, తప్పుడు మాటలు మాట్లాడుతున్నావు. ఇంతకు మును ముందే వెళ్ళావు. ఒకవేళ మా రాముడికి ఏమైనా జరిగినట్టయితే మీ రాక్షసులకు చావు తప్పదు, మీ ప్రాణహాని మూడుతుంది.
నోడి రమ్మను.
జాగ్రత్త. ఇక వెళ్ళి కోట లోపలికి వెళ్ళి రామలక్ష్మణులు నిద్రించి ఉన్నారా, మేల్కాల్చి ఉన్నారా చూసిరా?
స్వామి, లోనికి వెళ్ళి రామలక్ష్మణులు నిద్రించారా, మేల్కోతో ఉన్నారా?
అవునవునవును చూసి.
నేను వెళ్ళి చూసి వస్తాను. ఆంజనేయ ఆంజనేయ ఆంజనేయ, ఎంత మోసము ఘటించను తండ్రి.
విభీషణ విభీషణ విభీషణ, ఏమి జరిగినది? ఏమి జరిగినది?
ఆంజనేయ, ఎంత మోసము జరిగినది తండ్రి.
ఏమి జరిగినది?
కోట లోపలికి వెళ్ళి కోటలో ఉండబడినటువంటి ఆ రామలక్ష్మణులను చూసి వస్తామని వెళ్ళినా కోట లోపల రామలక్ష్మణులు లేరు, రామలక్ష్మణులు సందుగా లేరు.
మందసమంటే సందుగా లేదా? రామ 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 రక్షించు రామ. అయ్యో దశరథ తనయ రాఘవా, మాయా తనుజుడెత్తుకపోయే రాఘవా.
అయ్యో దశరథ తనయ రాఘవా, మాయా తన చూడెత్తుకపోయే రాఘవా.
అయ్యో దశరథ తనయ రాఘవా, మాయా ధనుజుడెత్తుకపోయే రాఘవా.
అయ్యో దశరథ తనయ రాఘవా, దయానాథను చూడు
దయానదనుజుడు సరగుణాయే తెలిసి,
పూల ఇప్పుడే
దయానదనుజుడు సరగుణాయే తెలిసి, ఈ ఏడే మిమ్ముల ఇప్పుడెత్తుకొని పోయే. అయ్యో దశరథ తనయ రాఘవా, మాయా ధనుజుడెత్తుకపోయే రాఘవా.
అయ్యో దశరథ తనయ రాఘవా, మాయా తన చూడెత్తుకపోయే రాఘవా.
రామా రఘుకులాంబుది సోమ శ్రీరామచంద్ర రామచంద్ర, ఎంత మోసము ఘటించినది, ఎంత మోసము జరిగినది తండ్రి. ఆ ధనుజుడైన మైరావణుడు ఏ రూపాన వచ్చి నిన్ను ఎత్తుకుని వెళ్ళాడు స్వామి.
వెల్
మాయా రూపము దాల్చి వచ్చెను,
మాకు గుర్తు తెలియక
తెలియక కోట దొచ్చెను.
మాయా రూపము దాల్చి వచ్చెను,
మరచి ఉండితి నేను మా విభీషణుడాని, మరచి ఉండితి నేను మా విభీషణుడాని, ఈ ఏడైతులవుతాయరుగాను కలనైనా మరో రూపము వచ్చెనో మాకు తెలియకనే కోట దొచ్చెను.
మాకు
రామ రామ ప్రభు, మారు రూపాన వచ్చాడో ఏమో, నాకు గుర్తునే లేకుండానే కోట లోపలికి చొచ్చాడో ఏమో. నా తండ్రి ఎంతల ఎంతల మోసపోయాను నేను.
దర్శన
దర్శనమెన్నాడు కలుగునో
కలుగును. రామాచరణ సన్నిధి
నీ చరణ సన్నిధికప్పుడు వచ్చును.
దర్శనమెన్నాడు కలుగును నీ చరణములెన్నాడు వచ్చును.
నీ దర్శనమెన్నాడు కలుగునో నీ చరణ సన్నిధికెప్పుడు వచ్చును.
దరిచేసే వారెవరు ధరణిలో మిమ్ముల
దరిచేర్చవారెవరు ధరణిలో ఇమ్ముల
కరిరాజా వరదూడా కనిపించవే తండ్రి.
ఒకరి రాజవరదూడ కనిపించావే తండ్రి, దర్శనమెన్నాడు వచ్చును నీ చరణ సన్నిధికెప్పుడు వచ్చును. రామా పట్టాభిరామ, ఓ పావన నామ రఘుకులాంబుజి సోమ శ్రీరామచంద్రాని దర్శనం ఎన్నడు కలుగుతుంది తండ్రి. ఇక హారములు నాకు ఎందుకో, నాకీ దేహ సౌఖ్యాన్ని ఇంకెందుకు? అకటలోకమాత అయిన సీతమ్మకు ఏమని తెలుపుదు నా తండ్రి వార్త. వయ్యే విభీషణ, మరి శ్రీరామ లక్ష్మణుడు దరిద్రుడైన మైరావణుడు ఎత్తుకునేది ఏం చేస్తానన్నాడు?
ఆంజనేయ వాడా, ఆదివారము
ఆదివారము అమావాస్య రోజున
అమావాస్య రోజున ఈ రామలక్ష్మణులను వారితో పాటు వాడి యొక్క చెల్లెలి కుమారుడైనటువంటి మీనకేతుణ్ణి, ఈ ముగ్గురిని అమావాస్య రోజు బలి అంటే చంపివేస్తానని ఆజ్ఞ ఉన్నది.
కాళికాదేవికి బలి పెడతానన్నాడా?
బలి పెడతానన్నాడట.
నిజమా ఈ మాట?
ఆ నిజమే ఈ మాట.
అరే రే, ఇచ్చున్నా రమణుడు కాళీ ఇచ్చున్నా వాడు, రమణుడు కాళీ ఇచ్చున్నా వాడు, ఇచ్చున్నా రాముడు కాళీ బలుడనుకున్నాడేమో, ఇచ్చున్నా రాముడు కాళీ బలుడనుకున్నాడేమో. విన్నావా? వాడిచ్చిన శ్రీరామ లక్ష్మణుడు బలిస్తాడా వాడు? వాడికంత ధైర్యమా?
స్వామి, వారి మచ్చు చేత, మహిమల చేత, మాయల చేత, యంత్ర తంత్ర మంత్రములు కలిగిన వాడు కనుకనే ఈ రామలక్ష్మణులను తీసుకొని వెళ్ళి బలి ఇస్తానన్నమాట నిజమేనాట స్వామి?
వచ్చునా ఎదిరించి వాడు వచ్చునా నా పైకి.
ఎరుగడా నేనున్నడా నీ ఎరుగడా వాడు, ఎరుగడా నేనున్నడా నీ ఎరుగడా వాడు, ఎరుగడా నేనున్నాడా నీ కాలమేమో.
పాతాళ పాతాళ నేడే హతము చేసి
విన్నావా? నేను శ్రీ ఆంజనేయుడును ఉన్నాడని వాడికి తెలియదు. ఆంజనేయుడు ఉన్నాడు రాముడు బంటుడు, రాములకు బంటు శ్రీ ఆంజనేయుడు ఉన్నాడు అని వాడికి తెలియదా మై రావణుడికి?
ఆ స్వామి, ఒక్క మాట, రాముని బంటు ఆంజనేయుడు ఉన్నాడని తెలుసు. మనము ఒక్కలము కాదు, ఇద్దరము కాదు, 72,000 కపి సైన్యము ఉన్నదని తెలుసు. మనతో పాటుగా జాంబవంతుడు, సుగ్రీవుడు, అంగదుడు, ఆంజనేయుడు, నీలకేతుడు ఇలాంటి వారు ఎందరెందరో ఉన్నారని వానికి ఎరికే స్వామి.
ఎరుకుండి కూడా తీసుకుని వెళ్ళాడా?
ఎరుగదా
ఒకవేళ నా పైకి వాడు యుద్ధానికి వస్తాడా? వచ్చునా ఎదురించిన పైకి వచ్చునా వాడు, వచ్చునా ఎదురించిన పైకి వచ్చునా వాడు, వచ్చునా ఎదిరించి వాడు వచ్చి బాణం నా దుట్టి వాడు వచ్చి బాణం నా దుట్టి వసరంబు తోడావాలి ఎక్క దావది ఇచ్చదాను, అసదావది ఇచ్చదాను, అసదావది.
నా పైకి ఎదిరించే సమయం
స్వామి, మనల్ని ఎదిరించి మన పైకి రావాలి అంటే వాడు సామాన్యుడు కాడు. మనల్ని ఎదిరించి వాడి మంత్రము చేత యంత్రస్తంభన, మంత్రస్తంభన, చపల స్తంభన, వాయు స్తంభన, వాడికి ఎన్నో చెట్ల క్రియలు తెలుసు, ఎన్నో మంత్రాలు వచ్చు. ఏదో రూపములోన తప్పకుండా మన వద్దకు వచ్చి ఈ రామలక్ష్మణులను తీసుకొని వెళ్ళినది వాడు తప్ప ఎవరు కాదు స్వామి, వాడే.
వస్తాడా నా పైకి ఎదిరించేవాడు?
ఆ
చూడుడి నా ధైర్యం ఎలా చూడుడి మీరు, చూడుడి నా ధైర్యం ఎలా చూడుడి మీరు, చూడుడి నా ధైర్యం ఎలా చూడుడి నా ధైర్యం ఎలా చూడుడి నా ధైర్యం ఎలా చూడుడి మీరు. విభీషణ, మీ రాక్షస మాయలు మీ రాక్షసులకు తెలియదు. మరి పాతాళ లంక వెళ్దామంటే తోవలేదు. భూమి మీద ఉంటే నేనే వెళ్దు, ఒకవేళ భూమి మీద ఉన్నట్టయితే నా తోకనే పంపిస్తూ, కానీ భూమి మీద నేను అక్కడికి త్రోయట చెప్పు.
నేను మాట్లాడతాను స్వామి. పాతాళ లంకకు వెళ్ళాలంటే మన వల్ల అవుతుందా స్వామి? పాతాళ లంక అంటే అది భూమి పైన ఈ నేలపైన కట్టినటువంటిది కాదు పాతాళ లంక. సముద్రములోన నీటి లోపల కట్టుకొని ఉండబడినటువంటి ఆ పాతాళ లంకకు ప్రకటిత పాతాళ లోకములో ఉండబడినటువంటి ఆ పాతాళ లంకకు వెళ్ళాలంటే దాని మార్గము మనకి ఎలా తెలుస్తుంది?
ప్రకటితముగా పాతాళ లోకంలో ఉన్నది. అవునవునవును, అక్కడికి దారి ఎలా?
అక్కడికి ఎలా వెళ్తాము స్వామి?